Saradaagaa Kaasepu channel శ్రోతలకు, ప్రేక్షకులకు స్వాగతం. సాహితీ ప్రియులకు సంతోషమయమైన సుస్వాగతం. కొందరు తమ కుటుంబంలో ఎవరికైనా అనారోగ్యమైనప్పుడు మరి వాళ్లకు చికిత్స గురించి వైద్యుని పిలవడం, చికిత్స చేయించడం ఆనవాయితీ కదండి, సర్వసామాన్యం. అయితే మరి వైద్యుని చేత చికిత్స చేయకంటే ముందు, వైద్యుని చేత చికిత్స అయిపోయిన తర్వాత, ఈ రెండు సందర్భాల్లో వైద్యుని పట్ల వాళ్ళ యొక్క నడక, వాళ్ళ యొక్క ఆలోచన రీతి ఏ విధంగా ఉంటుందో పూర్వం ఒక వ్యక్తి, పెద్దవాళ్ళు ఏది కళ్ళ కట్టినట్టుగా హాస్యస్ఫోరకంగా మనకు ఉటంకించారు. మరి దాన్ని ఒకసారి మనం మన వీధిలో కందాం. మరి ఇంకెందుకు ఆలస్యం. వైద్యుణ్ణి ప్రార్థించి వచ్చి పిలుచుకపోయి కూర్చుండ పీటేసి కొంచెమనక, అయ్య కూర్చుండరా ఆసన శుద్ధిగా దాచక చెప్పేము తండ్రిగాను, ఈసారి గడిచితే ఈ బిడ్డ నీ బిడ్డ వరహాలు మాడలు వరుసనిత్తు ఎద్దును ఎనబోతు ఏమడిగినామిత్తు అని ఇట్టు లాలించి ఔషధం విప్పించి గుణమైన తరువాత క్రూరజనులు మందుల పాపడా మా ఇంటికి రాకు, మా ఇంట్లో ఈనిన కుక్క కలదు, పికబట్టిన గాని పీకి చంపిన గాని ముందరా చెప్పేము తిరిగి రాకు, ముందరా చెప్పేము మోసపోకు, నీ మందు మన్నాయే నీ చేత కుదరలే, వేల్పులకు మొక్కితిమి వ్యాధి కుదిరే, వేల్పులకు మొక్కితిమి వళ్ళు కుదిరే, అమ్మవారికి చాలా పోలు కమ్మకు చాలా పోతరాజుకు మేక పోతుతోటి మొక్కితిమి, అయితే మరి ఏమాయే ఆశపడి వస్తివి, కొర్రలు మానెడు కొంచబోర అనుచు ఈలాగు వైద్యుణ్ణి ఆశ పెట్టి తుదకు ఎగతాళి చేయుదురు కదా దుష్టజనులు.
తుదకు ఎగతాళి చేయుదురు కదా కొందరు దుష్టజనులు. మరొకసారి చూద్దామా మరి. వైద్యుణ్ణి ప్రార్థించి వచ్చి పిలుచుకపోయి కూర్చుండ పీటేసి కొంచెమనక అయ్య కూర్చుండరా ఆసన శుద్ధిగా దాచక చెప్పేము తండ్రిగాను ఈసారి గడిచితే ఈ బిడ్డ నీ బిడ్డ, ఈసారి గడిచితే మా బిడ్డ నీ బిడ్డ, వరహాలు మాడలు వరుసనిత్తు ఎద్దును ఎనబోతు ఏమడిగినామిత్తు అని ఇట్టులాలించి ఔషధం విప్పించి గుణమైన తరువాత క్రూరజనులు మందుల పాపడా మా ఇంటికి రాకు, మా ఇంట్లో ఈనిన కుక్క కలదు, పికబట్టిన గాని పీకి చంపిన గాని ముందర చెప్పేము మోసపోకు, ముందరే చెప్పితిమి మరియు రాకు, ముందరా చెప్పేము మరలరాకు, నీ మందు మన్నాయే నీ చేత కుదరలేదు, వేల్పులకు మొక్కితిమి వ్యాధి కుదిరే, అమ్మవారికి చాలా పోలుకమ్మకు చాలా పోతరాజుకు మేక పోతుతోటి వేల్పులకు మొక్కితిమి వ్యాధి కుదిరే, అయితే మరి ఏ మాయి ఆశపడి వస్తివి, కొర్రలు మానెడు కొంచబోర అనుచు ఈలాగు వైద్యుణ్ణి ఆశ పెట్టి, అనుచు ఈలాగు వైద్యుణ్ణి భయపెట్టి తుదకు ఎగతాళి చేయుదురు కదా దుష్టజనులు, తుదకు ఎగతాళి చేయుదురు కదా దుష్టజనులు. అంటే ఇది సార్వత్రికం కాదండి, ఏదో కొంతమంది వాళ్ళ యొక్క మనస్తత్వాన్ని బట్టి, వాళ్ళు నడుచుకున్నటువంటి తీరుని బట్టి. అందుకొరకే కొంతమంది అంటారు, ఓడ ఎక్కిన తర్వాత ఓడ మల్లయ్య, ఓడ దిగిన తర్వాత బోడ మల్లయ్య అని. అలాంటి మనస్తత్వం ఉన్నటువంటి వాళ్ళ యొక్క నడకకు, నడతకు ప్రతీక మనం ఇప్పుడు అనుకున్నటువంటి ఈ పద్యం.
వైద్యుణ్ణి ప్రార్థించి, మరి ఏది అయ్యా ఇట్లా మా కుటుంబ సభ్యులకు మా వాడికి ఇట్లా ఇదైంది అని చెప్పి ఆ వైద్యుని దగ్గరికి పోయి వైద్యుణ్ణి తమ ఇంటికి తీసుకొని పోయి కూర్చుండ పీటేసి, మరి ఇప్పుడంటే కుర్చీలు సోఫాలు వగైరా వగైరా ఉన్నాయి, అప్పుడు మరి పేదరికం కదండి. కాబట్టి కూర్చోవడానికి ఆ వైద్యుడిని గౌరవించాలి. వైద్యో నారాయణో హరి అంటారు కదండి. కాబట్టి వైద్యుడిని గౌరవించాలి. తోపాటు ఆ వైద్యుడితోటి తమకు అవసరం ఉన్నది కాబట్టి మరి వైద్యుడిని వీలైనంత వరకు ప్రసన్నం చేసుకుంటే, సంతోషపెడితే వీలైన విధాలుగా అందుకొరకని వైద్యుడిని పిలుచుకొచ్చి కూర్చోవడానికి పీటేసి కొంచెం మనకు అయ్యా మరి మా ఇంట్లో ఉన్నది ఏ కుర్చీలు ఏవీ లేవు, ఏదో మా ఇంట్లో ఉన్నటువంటి పరిస్థితి ఇది కాబట్టి పీట వేసినామని చెప్పి మీరు బాధపడకండి, తప్పుగా అనుకోకండి అని చెప్పి కూర్చుండ పీటేసి కొంచెమనక అయ్య కూర్చుండరా ఆసన శుద్ధిగా. మరి ఆ పీట వేసేటప్పుడు ఏంటి ఆయన ముందే కొంచెం దులిపి మంచిగా శుభ్రం చేసి ఆయా కూర్చోండి అని చెప్పి అయ్య కూర్చుండరా ఆసన శుద్ధిగా దాచక చెప్పేము తండ్రిగాను. మరి మా వాని పరిస్థితి ఇట్లా ఇట్లా ఇదేంది, మరి ఏమైంది ఏంటి అంటే అయ్యో గిట్ల గిట్ల ఇదైంది, గిట్ల గిట్ల ఇదైంది. ఏది మరి పిల్లలు తండ్రితోటి ఏ విధంగానైతే ఏది దాచకుండా చెప్తారో మరి అదే పద్ధతిలో మా పిల్లవాడి పరిస్థితి ఇలా ఇలా ఇదైంది అని చెప్పి చెప్పి ఈసారి గడిచితే ఈ బిడ్డ నీ బిడ్డ. మరి మీరు చేసేటువంటి వైద్యం వల్ల కనుక మా వాడు బతికినట్లయితే, మా వాడికి ఆరోగ్యం వచ్చినట్టయితే, ఆరోగ్యం చేకూరినట్టయితే మరి ఈ పిల్లవాడు మా పిల్లవాడు కాదు, మీ పిల్లవాడే అనుకోండి, మీ పిల్లవాడు అనుకొని మాకు మా వాడికి వైద్యం చేయండి అని చెప్పి చెప్పి వరహాలు మాడలు వరుసనిత్తు. ఇప్పుడంటే నేను డబ్బులు పరిస్థితి, అప్పుడు వరహాలు మాడలు అంటే ఏది ఆ శ్రీరామచంద్రుడు వారు ఏది పరిపాలించే సమయంలో ఆ మాడలు అంటే అది మారకంలో ఉన్నటువంటి నాణ్యాలు అన్నమాట. మరి ఆ పద్ధతిలో వరహాలను మాడలం ఇస్తాము. అంతేకాకుండా ఎద్దును ఎనబోతును ఏమడిగినా ఇత్తు. మరి అవే కాకుండా ఇంకా ఏమైనా కావాలంటే ఎద్దులు అడుగుతారా, ఎనబోతులు అడుగుతారా, ఏమడుగుతారు అడగండి, మీరు ఏమడితే అవి ఇచ్చేస్తాం. ఎందుకనంటే అవసరం కదండి, మన వాళ్ళ ఆరోగ్యం కంటే మనకు ముఖ్యమైనటువంటిది ఏది కాదు. అందుకొరకని చెప్పి మీరు ఏమడిగినా అది ఇచ్చేస్తాం, వరహాలు ఏమంటారు ఇస్తాం, మాడలు అడిగితే ఇస్తాం, మరి ఇంకేదైనా అడిగితే ఏది అడిగితే అది ఇస్తాం అని చెప్పి అని ఇట్టులాలించి ఔషధం విప్పించి ఈ విధంగా ఆ తమ ఇంటికి తమ వాళ్లకు చికిత్స చేయడానికి వచ్చినటువంటి వైద్యుడిని ఈ రకంగా లాలించి మరి ఆ వైద్యునితోటి తమ అనారోగ్యానికి గురైనటువంటి తమ కుటుంబ సభ్యులకు మందులు ఇప్పించి గుణమైన తరువాత మరి ఆ వైద్యుడి చికిత్స వల్ల, వైద్యుడిచ్చిన మందు వల్ల తమ కుటుంబ సభ్యులకు ఆరోగ్యం చేకూరిందనుకోండి. ఆరోగ్యం చేకూరకంటే ముందు ఆ వైద్యుడిని ఏ విధంగా ఏది ఇంటికి పిలుచుకున్నారు, ఏ విధంగా మర్యాద చేశారు, ఏ విధంగా అతనితోటి మాట్లాడారు, మరి అతనికి ఏమాత్రం ఇబ్బంది కాకుండా అతనికి సంతోషం కలిగే విధంగా, మనసుకు ప్రశాంతత కలిగే విధంగా ఏ విధంగా మాట్లాడారు, ఏ విధంగా స్పందించారు. మరి మందుతోటి, ఆ వైద్యుడిచ్చిన మందుతోటి తమ పిల్లలకు ఆరోగ్యం, కుటుంబ సభ్యులకు ఆరోగ్యం బాగైన తర్వాత అప్పుడు వారి వాళ్ళ యొక్క మనస్తత్వం, వాళ్ళ యొక్క మాట తీరు ఎలా ఉంటుంది. గుణమైన తరువాత క్రూరజనులు మందుల పాపడా మా ఇంటికి రాకు. అరే మందులోడా, మళ్ళీ మా ఇంటికి ఇంకోసారి రాకు. మా ఇంటిలో ఈనిన కుక్క కలదు. అసలు మామూలుగా కుక్కలంటేనే కొన్ని సందర్భాల్లో మనం భయపడతాం. అలాంటిది మరి ఈనిన కుక్క ఉన్నట్టయితే ఏది ఇప్పుడు మామూలు జనరల్గా మనకి ఇబ్బంది అయినా పర్లేదు, కానీ మన పిల్లలకి ఏమైనా ఇబ్బంది అయితే మనం ఎటువంటి అస్సలు తట్టుకోలేము. అదే పద్ధతిలో మరి అప్పుడే ప్రసవించినటువంటి చిన్న పిల్లలు ఉన్నటువంటి కుక్క తన జన్మనిచ్చినటువంటి తన పిల్లలకు ఎవరి వల్ల ఏ విధమైన ఇబ్బంది కలుగుతుందో అని చెప్పేసి వాళ్ళంతా కళ్ళు చేసుకొని చూస్తూ ఉంటుంది. మరి అలాంటప్పుడు ఆ కుక్కకు ప్రతిక్షణం అప్రమత్తంగా ఉంటుంటుంది. మరి అలాంటి పరిస్థితుల్లో మా ఇంట్లో ఈనిన కుక్క కలదు, నువ్వు కనుక మా ఇంటికి వచ్చినట్టయితే మా ఇంట్లో ఈయన కుక్క ఉన్నది, మరి తర్వాత ఏం జరుగుతుందో చూసుకో. పిక్కబట్టిన కాని పీకి చంపిన గాని, మేము ఇంత చెప్పినా కూడా నువ్వు ఇంటికి వచ్చావనుకో, ఇంటికి వచ్చినట్టయితే నీ పిక్క పట్టుకుంటుంది, లేదు ఇంకా అయితే పీకి నీ కండ పీకి నేను చంపినా ఆశ్చర్యం లేదు. ముందర చెప్పేము మోసపోకు, మేము ముందే చెప్తున్నాం, తర్వాత మేము వద్దన్నా కూడా తిరిగి మా ఇంటికి వచ్చినట్లయితే నీకు మా ఇంట్లో జరిగే పరిస్థితులు ఏంటో, జరిగే పరిణామాలు ఏంటో నేను ముందే చెప్తున్నాం. అయినా కూడా నువ్వు తిరిగి వస్తావనుకో, ముందర చెప్పేము మరల రాకు.
మోసపోకు, తిరిగి మళ్ళా మా ఇంటికి వద్దన్నా కూడా ఈ పరిస్థితులు అయితే చెప్పినా కూడా నువ్వు తిరిగి రాకు. నీ మందు మన్నాయ నీ చేత కుదరలేదు. మరి ఏం చేసినావు అనేట్టు అసలు నీ మందు ఏమీ లేదు, వేస్ట్. నీ మందు మందు కాదు, అది మందు. అసలు నీ చేత కుదరనే కుదరలేదు, నీవిచ్చిన మందుతోటి కుదరనే కుదరలేదు. వేల్పులకు మ్రొక్కితి వ్యాధి కుదిరే. వేలుపు అంటే దేవతలు, అందుకొరకే ఇలా వేలుపు అంటే ఈ ప్రపంచంలో ఈ లోకంలో మేము కొలిచేటువంటి పూజించేటువంటి దైవం. మరి మాకు ఇష్టమైన దైవాన్ని మేము మొక్కాము. మొక్కి అమ్మవారికి చాలా పోలుకమ్మకు చాలా పోతరాజుకు మేక పోతుతోటి. మరి మా ఇలవేల్పుకు మేము ఏది పోతురాజును బలిచ్చాం. ఆ విధంగా అమ్మ దయతలిచింది మా ఓనికి ఏది మా ఓడు మంచిగా చల్లగా అయ్యేటట్టు ప్రశాంతమైన ఆరోగ్యాన్ని చేకూరేటట్టు ఆ పోతురాజు దయతోటి మా వానికి ఆరోగ్యం బాగైంది. అయితే మరి ఏమాయి ఆశపడి వస్తివి, అయినా కూడా మళ్ళీ తిరిగి నువ్వు కనుక వచ్చినావనుకో, కొర్రలు మానెడు కొంచబోర. మరి వాళ్ళ మీరు మళ్ళీ తిరిగి వస్తావనుకో, వచ్చినట్టయితే వాళ్ళ అట్లాంటి పరిస్థితులు అయితే చెప్పినా కూడా మళ్ళీ వస్తానుకో, వచ్చినట్టయితే సరే ఏం చేస్తాం, ఏదో మానేడు కొర్రలు ఉంటాయి తీసుకోపో. అనుచు ఈలాగు వైద్యుణ్ణి ఆశ పెట్టి తుదకు ఎగతాళి చేయుదురు కదా దుష్టజనులు. ఈ రకంగా వైద్యుణ్ణి ఆశ పెట్టి, మొట్టమొదట్లో ఆశ పెట్టి, తరువాత భయపెట్టి, చివరికి ఎగతాళి చేయుదురు కదా దుష్టజనులు. ఇది లోకం పోకడండి. అందుకొరకే ఏది పెద్దవాళ్ళు ఏది ఈ వైద్యుల పట్ల మరి అవసరం తీరినప్పుడు ఎలా ఉంటుంది, అవసరం కంటే ముందు ఎలా ఉంటుంది, అవసరం తీరిన తర్వాత ఎలా ఉంటుంది అని ఈ వచ్చేటట్టుగా అర్థం వచ్చేట్టుగా చెప్పారు. మళ్ళీ ఒకసారి మనం చూద్దాం. మరి వైద్యుణ్ణి ప్రార్థించి వచ్చి పిలుచుకపోయి కూర్చుండ పీటేసి కొంచెమనగా అయ్య కూర్చుండరా ఆసన శుద్ధిగా దాచక చెప్పేము తండ్రిగాను ఈసారి గడిచితే ఈ బిడ్డ నీ బిడ్డ ఈసారి గడిచితే మా బిడ్డ నీ బిడ్డ వరహాలు మాడలు వరుసనెత్తు ఎత్తును ఎనబోతు ఏమడిగినా ఎత్తు అని ఇట్టు లాలించి ఔషధం బిప్పించి గుణమైన తరువాత క్రూరజనులు మందుల పాపడా మా ఇంటికి రాకు, మా ఇంట్లో ఈనిన కుక్క కలదు, పికబట్టిన గాని పీకి చంపిన గాని ముందర చెప్పేము మోసపోకు, ముందరే చెప్పేము మరల రాకు, నీ మందు మన్నాయే నీ చేత కుదరనే, అమ్మవారికి చాలా పోలుకమ్మకు చాలా పోతరాజుకు మేక పోతుతోటి వేల్పులకు మ్రొక్కితిమి వ్యాధి కుదిరే, వేల్పులకు మొక్కితిమి వళ్ళు కుదిరే, అయితే మరి ఏమాయి ఆశపడి వస్తివి కొర్రలు మానిడు కొంచబోర అనుచు ఈలాగు వైద్యుణ్ణి ఆశబెట్టి, అనుచు ఈలాగు వైద్యుణ్ణి భయపెట్టి తుదకు ఎగతాళి చేయుదురు కదా దుష్టజనులు, తుదకు ఎగతాళి చేయుదురు కదా దుష్టజనులు.